మావా.
ఏరా చెర్రి?
మావా, మా నాన్న ప్లే స్టేషన్ 5 కొనింది కానీ నీ కాడ పాత PS4 ఉంది కదా, దాన్ని బయటికి తీ మావా, ఆడదావా?
సరే మామ తీస్తా, ఆడదాం పదా.
మావా, మీ కొత్త టీవీ భలే ఉంది మావా.
ఇదిగోరా చెర్రి, మన పాత ప్లే స్టేషన్ 4 నేనైతే ఇప్పుడు మన టీవీకి అయితే పెట్టేద్దాం. ఇదిగోరా మామ జాయిస్టిక్ తీసుకో, దో ప్లే స్టేషన్ బటన్ వత్తు.
మావా, నీకు స్పైడర్ మ్యాన్ గేమ్ ఉంది మావా, పెట్టు మావా.
దారా పెడుతున్నా, ఆడదాం కానీ.
ఓ ఇది మావా ప్లే స్టేషన్ 4 అదిరిపోతుంది, ప్లే స్టేషన్ 5 ఎట్టుంటుంది మావా?
ఒరే మామ, ప్లే స్టేషన్ 5 ఇంకా అదిరిపోద్దిరా.
అవునా మావా?
దాన్ని కొనాలంటే నా దగ్గర డబ్బులు లేవు కానీ ప్రస్తుతానికి దీన్ని ఆడుకుందాం మనం.
అవును మావా, ఇది భలే ఉంటుంది.
ఫ్రెండ్స్, నేనైతే చిన్నప్పటి నుంచి ప్లే స్టేషన్ లవర్ని. అంటే మనం PS1 వాడాము, PS2 వాడాము, PS3 వాడాము, PS4 ఆడాము. ఇంకా ఫైనల్గా PS5 అయితే వచ్చింది. దాన్ని ఇంకా తెలియదు, దాన్ని ఫ్యూచర్లో అయితే కొందాం. మీరు లైక్ చేసి సబ్‌స్క్రైబ్ చేసుకోండి. అది మందల.